మీరు ప్రొఫెషనల్ ఎంబ్రాయిడరీ డిజైనర్ అవ్వాలి అనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయకుండా మన ఆరోహి సూయింగ్ ఎంటర్ప్రైజెస్లో మేము embroidery digitization training batch start చేస్తున్నామండి. అది ఎప్పుడో కాదు, October 24th, 2025 నుంచి స్టార్ట్ అవుతుంది. course fee వచ్చి అందరికీ రీజనబుల్గా 20,000 పెట్టడం జరిగింది. అలాగే టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ 6:30 నుంచి 7:30 వరకు క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు minimum basic computer basic knowledge ఉండాలండి. అలాగే మీ దగ్గర ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కానీ ఉండాలి. మీరు ఎంబ్రాయిడరీ డిజిటైజేషన్ ప్రాక్టీస్ చేయడానికి విల్కమ్ ఫ్రీ వెర్షన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు సాఫ్ట్వేరు. అలాగే మనం ఈ కోర్సులో బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు మీకు ఎంబ్రాయిడరీ డిజిటైజేషన్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా మంచి ఆపర్చునిటీ, మీరు అందరూ యూజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అలాగే మీరు ఈ ఎంబ్రాయిడరీ ట్రైనింగ్ తీసుకోవాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.